Welcome back to another mini vlog. So ఈ రోజు అయితే మేము అంతర్వేది అయితే వచ్చేసామన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అన్నా చెల్లెలు గట్టు అనమాట. ఒకవైపు అంతా కూడా గోదావరి, చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా ఇంకో వైపు అంతా కూడా సముద్రం అనమాట. ఇవి రెండు కలిసే చోటునే అన్నా చెల్లెలు గట్టు అని అంటారు. అక్కడ మీరు రెండింటికి తేడా చూసారా? గోదావరి ఎంత ప్రశాంతంగా ఉందో, సముద్రం అంత అలా ఉరకలు వేస్తుంది. ఒకవైపు ఉగ్రరూపం, ఇంకో వైపు ఏమో ప్రశాంతత. అంతలా గోదావరి వాటర్ కూడా కలిసినా కానీ సముద్రంలో గోదావరి వాటర్ ఉప్పగా అయితే అయినాయి, కానీ ఉరకలు మాత్రం అస్సలు వేయట్లేదు. ఎంతైనా గోదావరి అమ్మ కదా. కలర్ డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇంకా మనం రియల్ గా వెళ్తే బాగా కనిపిస్తుంది. గోదావరి వాటర్ ఏంటంటే కొంచెం గ్రీన్ కలర్ లాగా ఉన్నది, ఇంకా సముద్రం వాటర్ వచ్చేసి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ లా ఉన్నది అనమాట. సో ప్రతి ఇయర్ కూడా మా మావయ్య వాళ్ళైతే విజయవాడ వెళ్తారు ఖచ్చితంగా. సో వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తాము. అలానే ఇంకొక గుడి ఏమైనా కూడా చూస్తామన్నమాట. అలా ముక్కనుమ రోజు మేము విజయవాడ వెళ్ళాలి. సో కనుమ రోజు అయితే ఇక్కడికి వచ్చాము.
మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసేసారనమాట. ముందు మా చార్విక్ వాడు చాలా ఎంజాయ్ చేశాడు. మా చిన్నోడు ఏంటంటే కొంచెం మట్టిలో కాలెట్టడం అంటే ఓసిడి అనమాట, అస్సలు పెట్టడు. అండ్ అంతర్వేదిలో నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి అప్పుడు మేము బీచ్కి వచ్చాము. సో అంతర్వేది అంటే ఫస్ట్ అన్న చెల్లెల గట్టే ఫేమస్ అనమాట. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసేసాము. అండ్ చాలా ట్రయల్స్ చేసాము మా చిన్న బాబుని కింద దించి వాడిని ఆడించడానికి. వాడితో ఏది వర్కౌట్ అవ్వలేదు. అండ్ ఇక్కడ చూడండి నా వైపు ఎలా చూస్తున్నాడో, అది నాకు బాగా నచ్చి మీకు ఫోటో కూడా పెట్టాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.